Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. పరమ పవిత్రమైన ఆ శుభగడియలు రానే వచ్చేస్తున్నాయి. ఈ శుభముహూర్తాన్నే గంగమ్మ దివి నుండి భువికి దిగివచ్చారు. మనమంతా నిత్య జీవితంలో చేసే ఈ 10 విధ పాపాలను ప్రక్షాళన చేయటానికి అమ్మ దిగి వచ్చారు. దేవలోకంలో ఉండే గంగమ్మ మన మానవుల మీద కనికరం చూపించి మన కోసం ఈ భూతలం మీద ప్రవహిస్తున్నారు. ఆ గంగమ్మ దిగి వచ్చిన ఈ శుభముహూర్తాన్నే మనము దశపాపహర దశమిగా పరిగణిస్తాము. ఈ దశపాపహర దశమి గురించి పలుమార్లు ఇప్పటికే చెప్పుకున్నాము. ఈ దశపాపహర దశమితో 10 రోజుల గంగోత్సవము ముగియబోతున్నది. ఇటువంటి సమయము మరీ 12 సంవత్సరాల వరకు రాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ గంగా పుష్కరాల సంవత్సరం అంటే కుంభమేళా సమయం. ఇప్పుడు గంగమ్మ అతి శక్తివంతంగా ఉంటారు. ఈ గంగమ్మకు భగీరథుల వారే మొన్మొదట పూజ చేశారు. ఈ మొత్తం పూజా విధానము మనకు విష్ణుమూర్తి వారే చెప్పారు. కాబట్టి గంగమ్మకు పూజ చేసేటప్పుడు ఈ దేవషట్కం లేక షటాయతం పూజ ఖచ్చితంగా చేయవలెను. అంటే మొదట గణపతిని, ఆ తరువాత సూర్యుడిని, ఆ తర్వాత అగ్నిదేవుణ్ణి, అగ్నిదేవునికి మారుగా మనము సుబ్రహ్మణ్య స్వామిని, శరవణుణ్ణి పూజ చేసుకోవచ్చు. అటుపిమ్మట శివ అంటే పరమశివుణ్ణి పూజించాలి. అటుపిమ్మట విష్ణుమూర్తిని పూజించాలి. ఆ తర్వాత ఇక సర్వశక్తివంతమైన శక్తి స్వరూపిణిని పూజించవలెను. ఆ తరువాత ఇక మనము గంగమ్మకి షోడశోపచార పూజలు చేయవలెను. ఇలా ఈ మొత్తం పూజా విధానాన్ని మనకు విష్ణుమూర్తి వారే, మహావిష్ణువు వారే భగీరథుడికి ఆ గంగమ్మ దివి నుండి భువికి దిగి వచ్చే సమయంలో బోధించారు. అప్పటి నుండి భగీరథుల వారు ఈ విధంగానే గంగమ్మకు పూజ చేసేవారు. కాబట్టి ఈ దశపాపహర దశమి రోజు మనము గంగమ్మ దగ్గరికి వెళ్ళలేకపోయినా మన ప్రాంతంలోనే ఉన్న ఏ నది దగ్గరికి వెళ్ళినను, తటాకము దగ్గరికి వెళ్ళినను, పుష్కరిణి దగ్గరికి వెళ్ళినను మనము అదే ఫలితము తెచ్చుకోగలుగుతాం. అందుకే ఈ దశపాపహర దశమికి అంత శక్తి. కాబట్టి ఇటువంటి తరుణాన్ని మనము వదులుకోకూడదు. మీరు ఈ దశపాపహర దశమి స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవలసిన ఒక పూజా మంత్రము ఉన్నది. ఈ మంత్రము చెప్పినట్లయితే మనకు ఆ దశవిధ పాపాల నుండి విముక్తి ఖచ్చితంగా లభిస్తుంది. ఆ మంత్రం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై రేవత్యై దక్షాయై శివాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః. ఓం నమః శివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః. ఈ మంత్రం యొక్క విలువ అంతా ఇంతా కాదు. మీరు 5000 సార్లు ఈ మంత్రము జపించగలిగితే ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన తక్షణమే కలుగుతుంది. ఇది పురాణ వాక్కు. ఈ మంత్రాన్ని వీలైతే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఈ మంత్రము పురాణ గ్రంథంలో నుంచి తీసి ఇవ్వబడుచున్నది. జై గంగామా, జై గురుదేవ్.